ఓం నమో వెంకటేశాయ. అందరికీ నమస్కారం. Welcome to Meena Tirumala updates. ఈ రోజు ఈ వీడియోలో తిరుమల స్వామివారి దర్శన వివరాల గురించి తెలుసుకుందాం. తిరుమల వెళ్తున్నారా? అయితే ఈ వీడియోలోని ఇన్ఫర్మేషన్ మీకు హెల్ప్ అవుతుంది కాబట్టి స్కిప్ చేయకుండా ఈ వీడియోని చూడండి. ఈ వీడియో చూసిన తర్వాత మీకు ఏదైనా సందేహం ఉంటే కామెంట్ చేయండి, తప్పకుండా రిప్లై అయితే ఇస్తాను. అలాగే ప్రస్తుతం తిరుమలలో భక్తుల రద్దీ ఎలా ఉన్నది, ఈ రోజు వైకుంఠంలోని కంపార్ట్మెంట్స్లలో భక్తులు వెయిట్ చేస్తున్నారు, ఏ ఏ దర్శనం వారికి అంటే ఎంత దర్శనం సమయం, అలాగే ఎస్ఎస్టి మరియు దివ్య దర్శనం టోకెన్స్ దర్శనం, ఇంకా 300 రూపాయల టికెట్ దర్శనం ఎంత సమయంలో అవుతున్నది, అలాగే ఫ్రీ దర్శనం టోకెన్స్ ఎక్కడ ఇస్తారు, ఎస్ఎస్టి టోకెన్స్ ఎక్కడ తీసుకోవాలి, ఎప్పుడు తీసుకోవాలి, రోజుకి ఎన్ని టోకెన్స్ ఇస్తారు, ఇలాంటి విషయాలతో పాటు తిరుమల తిరుపతి దేవస్థానం వారి లేటెస్ట్ అప్డేట్స్ గురించి కూడా మీకు ఈ వీడియోలో తెలియజేస్తాను. కొత్తగా ఎవరైనా మన ఛానల్లో
ఓం నమో వెంకటేశాయ. ఓం నమో వెంకటేశాయ.
కొత్తగా వాట్సాప్ ఛానల్ని కూడా స్టార్ట్ చేశాను కాబట్టి తిరుమల తిరుపతి దేవస్థానం వారి లేటెస్ట్ అప్డేట్స్ గురించి తెలుసుకోవాలి అనుకుంటే మన ఛానల్ వాట్సాప్లోని కూడా ఫాలో అవ్వచ్చు. ఈ వాట్సాప్ ఛానల్ లింకును ఈ వీడియో డిస్క్రిప్షన్లో కూడా ఇచ్చాను, అలాగే కామెంట్ బాక్స్లో కూడా ఇచ్చాను. లింక్పై ప్రెస్ చేసి వాట్సాప్ ఛానల్లో కూడా ఫాలో అయ్యి బెల్ ఐకాన్ను యాక్టివేట్ చేసుకోండి. ఇక తిరుమల వాతావరణం గురించి కూడా తెలుసుకుందాం. తిరుమలలో నిన్నటి రోజు ఉదయం నుంచి ఇప్పటి వరకు కూడా వర్షం పడుతున్నది. అలాగే చల్లటి గాలి, చలి కూడా చాలా ఎక్కువగా ఉంటుంది. కాబట్టి శ్రీవారి భక్తులు తగిన జాగ్రత్తలతో తిరుమలకు వెళ్ళండి. ఇక తిరుమలలో నిన్నటి రోజు ఉదయం నుంచి రాత్రి వరకు కూడా వర్షం పడుతున్నది. ఈ రోజు ఉదయం వర్షం పడలేదు, కానీ లైట్గా వర్షం పడుతున్నది. చలి అయితే ఎక్కువగా ఉంటుంది. ఇక ఈ రోజు దర్శనం వివరాలు తెలియజేస్తాను. ఈ రోజు తిరుమలలో భక్తుల రద్దీ సాధారణం కంటే ఎక్కువగా ఉన్నారు. ఈ రోజు ఉదయం 5 గంటలకు వైకుంఠంలోని 21 కంపార్ట్మెంట్లలో మాత్రమే ఎలాంటి దర్శనం టికెట్స్ మరియు టోకెన్స్ లేని భక్తులు వెయిట్ చేస్తూ ఉన్నారు. ఈ వైకుంఠంలోని 21 కంపార్ట్మెంట్లలో వెయిట్ చేస్తున్న భక్తులకు సుమారుగా 20 గంటల సమయంలో దర్శనం అయ్యే అవకాశం అయితే ఉందండి. ఇక ఈ రోజు ఉదయం శ్రీవారి సర్వదర్శనానికి అంటే ఎలాంటి దర్శనం టికెట్స్ లేని భక్తులు క్యూ లైన్లో ఎంటర్ అయ్యే వారికి సుమారుగా 20 గంటల నుంచి 24 గంటల సమయంలో దర్శనం అయ్యే అవకాశం అయితే ఉందండి. ఇక స్వామివారి దర్శనం కోసం వెళ్లే భక్తులు ఎక్కువగా ఉంటే దర్శన సమయం కూడా పెరుగుతుంది. ఎస్ఎస్టీ మరియు దివ్య దర్శనం టోకెన్స్ ఉన్న భక్తులకు సుమారుగా 4 నుంచి 7 గంటల సమయంలో దర్శనం అవ్వచ్చు. ఇక ఈ రోజు 300 రూపాయల స్పెషల్ ఎంట్రీ దర్శనం వారికి, అలాగే 500 రూపాయల విర్చువల్ సేవా దర్శనం టికెట్స్ ఉన్న వారికి 3 గంటల నుంచి 6 గంటల సమయంలో దర్శనం అయ్యే అవకాశం అయితే ఉందండి. ఇక నిన్నటి రోజున గురువారం రోజున శ్రీవారిని 61,178 మంది శ్రీవారి భక్తులు స్వామివారిని దర్శనం చేసుకున్నారు. 22,464 మంది శ్రీవారి భక్తులు స్వామివారికి తలనీలాలు సమర్పించారు. 3,85,00,000 రూపాయలు భక్తులు స్వామివారికి సమర్పించిన హుండీ కానుకలు. నిన్నటి రోజు శ్రీవారి సర్వదర్శనానికి టోకెన్ లేని భక్తులకు 6 నుంచి 8 గంటల సమయంలో దర్శనమైనది.
ఇక ఎస్ఎస్డి మరియు దివ్య దర్శనం టోకెన్స్ ఉన్న భక్తులకైతే 3 నుంచి 6 గంటల సమయంలో దర్శనమైనది. అలాగే 300 రూపాయల దర్శనం టికెట్స్ ఉన్న వారికైతే 2 గంటల నుంచి 4 గంటల సమయంలో దర్శనమైనది. ఈ వీడియో చూస్తున్న వారు వీడియోని కూడా తప్పకుండా లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి వీడియోని కూడా షేర్ చేయండి. ఇక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వాట్సాప్ ఛానల్ కూడా ఫాలో అవ్వండి. మీరు వాట్సాప్ ఛానల్ని ఫాలో అవ్వడం వలన తిరుమల తిరుపతి దేవస్థానం వారి లేటెస్ట్ అప్డేట్స్ గురించి తెలుసుకునే అవకాశం ఉంటుంది. ఇక ఈ రోజు శుక్రవారం సర్వదర్శనానికి సంబంధించిన టోకెన్స్ ఇచ్చారు. ఈ రోజు టోకెన్స్ ఉదయం 4:35 లోపు ఎస్ఎస్టీ టోకెన్స్ 4281 టోకెన్స్ మాత్రమే ఉన్నాయి. ఈ ఉదయం 6:40 790 టోకెన్స్ మాత్రమే ఉన్నాయి. ఇక ఈ రోజు శ్రీవారి మెట్టదారిలో కూడా టోకెన్స్ అయితే ఇచ్చారు. ఈ టోకెన్స్ ప్రతిరోజు ఉదయం 6 గంటల నుంచి ఇస్తారు. ఈ టోకెన్స్ 3000 టోకెన్స్ వరకు మాత్రమే ఇస్తారండి. ఈ 3000 టోకెన్స్ అయిన తర్వాత టోకెన్స్ అయితే ఇవ్వరు. కాబట్టి రేపటి ఉదయం 6 గంటలకు ఉదయం మళ్ళీ టోకెన్స్ ఇస్తారు. ఇక తిరుపతిలో ఇచ్చే ఎస్ఎస్టీ టోకెన్స్ లేదా శ్రీవారి మెట్టుదారిలో ఇచ్చే టోకెన్స్ ఎప్పుడు అయిపోతాయి అన్నది టోకెన్స్ కోసం వెళ్లే భక్తులను బట్టి అందుబాటులో ఉంటాయి. కాబట్టి టోకెన్స్ కోసం వెళ్లే భక్తులు ఉదయం త్వరగా వెళ్తేనే టోకెన్స్ దొరికే అవకాశం ఉన్నది. టోకెన్స్ కోసం భక్తులు ఎక్కువగా ఉంటే ఉదయం 4 లేదా 5 గంటల లోపల అయిపోయే అవకాశం ఉంది. ఇక క్రౌడ్ తక్కువగా ఉంటే ఉదయం 7 లేదా 8 గంటలకు వెళ్ళినా టోకెన్స్ అయితే తీసుకోవచ్చు. ఇక తిరుమలలో ఆఫ్లైన్లో సిఆర్ఓ వద్ద రూమ్స్ కోసం రిజిస్ట్రేషన్ చేసుకుని రూమ్స్ అయితే తీసుకోవచ్చు. ఈ రోజు ఉదయం 4:35 50 రూపాయలు మరి 100 రూపాయల రూమ్స్ కలిపి 1011 రూమ్స్ అయితే అందుబాటులో ఉన్నాయి. ఈ రోజు ఉదయం మొత్తం 1011 రూమ్స్ మాత్రమే ఖాళీగా ఉన్నాయి. ఈ 1011 రూమ్స్ అయిపోయిన తర్వాత రూమ్స్ రిజిస్ట్రేషన్ చేసుకున్న వారికి రూమ్స్ అయితే ఇస్తారు. ఇక సిఆర్ఓ వద్ద ఉదయం 4 గంటలకు క్యూ లైన్లో వెళ్ళి రిజిస్ట్రేషన్ చేసుకోవాల్సి ఉంటుంది. ముందుగా రిజిస్ట్రేషన్ చేసుకున్న వారికి ముందుగా రూమ్స్ తీసుకోవచ్చు. ఉదయం 4 నుంచి 7 గంటల లోపల వెళ్ళి రూమ్స్ రిజిస్ట్రేషన్ చేసుకుంటే త్వరగా రూమ్స్ దొరుకుతాయి. ఉదయం 7 గంటల పైన వెళ్ళిన వారికి రూమ్స్ ఇవ్వరు అని కాదండి, రూమ్స్ అందుబాటులో ఉంటే త్వరగా దొరుకుతాయి, లేదంటే కాస్త ఆలస్యం అయ్యే అవకాశం ఉంటుంది. ఇక ఈరోజు మన ఛానల్లోని వీడియోలోని నిన్నటి రోజు శుక్రవారం రోజున వీడియోలోని కామెంట్లకు కొన్ని వాటికి మాత్రమే ఈరోజు ఈ వీడియోలో సమాధానాలు తెలియజేస్తాను. అలాగే నెక్స్ట్ వీడియోలో కూడా మన ఛానల్లోని వీడియోలోని కామెంట్లకు కొన్ని వాటికి సమాధానాలు తెలియజేస్తాను. మీరు కూడా తిరుమల తిరుపతి దేవస్థానం సమాచారం తెలుసుకోవాలి అనుకుంటే కామెంట్ చేయండి. ఇక first comment, madam, I hear that is a raining heavy in Tirumala and not allowing anyone while Alipiri route. It is true? Please let us know. We are planning to visit Tirumala on Saturday for my baby first tonsure. తిరుమలలో థర్స్డే రోజు ఉదయం నుంచి ఈ రోజు శుక్రవారం వరకు కూడా వర్షం పడుతున్నది. ప్రస్తుతం నిన్నటి రోజు వరకు శ్రీవారి మెట్టు మరియు అలిపిరి దారిలో నడిచి వెళ్ళడానికి అలో చేశారు. ఈ వీడియోలోని ఇన్ఫర్మేషన్ శుక్రవారం రోజుది కాబట్టి ఈ రోజు ఉదయం వరకు కూడా ఉన్న ఇన్ఫర్మేషన్ ప్రకారం నడిచి వెళ్ళడానికి భక్తులను అలో చేశారండి. ఎలాంటి ఇబ్బంది లేకుండా టీటీడీ వారు అలో చేస్తున్నారు. కాబట్టి మీరు శనివారం రోజున తిరుమలకు వెళ్ళొచ్చు. బట్ తిరుమలలో చలి ఎక్కువగా ఉంటుంది కాబట్టి మీరు తిరుమలకు వెళ్ళేటప్పుడు జాగ్రత్తలతో వెళ్ళండి. ఇక ఈరోజు శ్రీవారి మెట్టుదారులు కూడా టోకెన్స్ అయితే ఇచ్చారు, అంటే ఓపెన్లో ఉన్నట్టే కదా. అలాగే అలిపిరిదారులు కూడా నడిచి వెళ్ళడానికి అలో చేస్తున్నారు. అలాగే ఫస్ట్ ఘాట్ రోడ్ మరియు సెకండ్ ఘాట్ రోడ్లలో ఎలాంటి ఇబ్బంది లేకుండా వెహికల్స్ అయితే అలో చేస్తున్నారు. ఇక నెక్స్ట్ కామెంట్, మేడం అలిపిరి ద్వారా వెళ్తే టోకెన్స్ ఇస్తారు. అలిపిరి ద్వారా వెళ్తే అంటే నడకదారిలో కానీ టోకెన్స్ అయితే ఇవ్వరండి, ఎక్కడ కానీ టోకెన్స్ ఇవ్వరు. కాబట్టి మీరు తిరుపతిలోనే టోకెన్స్ తీసుకొని నడిచి వెళ్లాల్సి ఉంటుంది.
తిరుమల స్వామివారి దర్శనానికి వెళ్ళే భక్తులు ఫ్రీ దర్శనం అంటే ఎస్ఎస్టీ టోకెన్స్ ఎక్కడ తీసుకోవాలో కూడా ఇప్పుడు తెలుసుకుందాం. ట్రైన్లలో వచ్చే భక్తులకు తిరుపతి రైల్వే స్టేషన్ ఎదురుగా ఉన్న విష్ణు నివాసం, అలాగే బస్సులలో వచ్చే శ్రీవారి భక్తులకు తిరుపతి మెయిన్ బస్టాండ్ దగ్గరగా ఉన్న నివాసం కాంప్లెక్స్లలో టోకెన్స్ ఇస్తారు. అలాగే అలిపిరి దగ్గరగా ఉన్న భూదేవి కాంప్లెక్స్, ఈ మూడు ప్రాంతాలలో ఉన్న కౌంటర్లలో ఫ్రీగా ఎస్ఎస్టీ టోకెన్స్ ఇస్తారు. మీరు ఎక్కడైనా టోకెన్ తీసుకుని నడిచి లేదా బస్సులో అయినా వెళ్ళి స్వామివారి దర్శనం అయితే చేసుకోవచ్చు. ఆధార్ కార్డు తప్పనిసరిగా ఉండాలి. ఈ మూడు ప్రాంతాలలో ప్రతిరోజు రాత్రి 2 గంటల నుంచి టోకెన్స్ ఇవ్వడం స్టార్ట్ చేస్తారు. ఆ రోజు ఉన్న టోకెన్స్ కోటా పూర్తి అయ్యేంత వరకు టోకెన్స్ ఇస్తూ ఉంటారు. టోకెన్స్ ఎప్పుడు అయిపోతాయి అనేది మాత్రం రష్ని బట్టి ఉంటుందండి.
ఈ వీడియోని కూడా తప్పకుండా షేర్ చేయండి. ఈ వీడియోని షేర్ చేయడం వలన శ్రీవారి భక్తులు ఇన్ఫర్మేషన్ తెలుసుకునే అవకాశం ఉంటుంది. ఈ వీడియోని కూడా లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేసి ఆల్ని సెలెక్ట్ చేసుకోండి. ఇలా చేసుకోవడం వలన తిరుమల తిరుపతి దేవస్థానం ఇన్ఫర్మేషన్ తెలుసుకునే అవకాశం ఉంటుంది. ఇది అండి ఈరోజు తిరుమల తిరుపతి దేవస్థానం దర్శనం మరియు లేటెస్ట్ అప్డేట్స్. ఇంకా మీకు తిరుమల తిరుపతి దేవస్థానం గురించి ఎలాంటి సమాచారమైనా తెలుసుకోవాలి అనుకుంటే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మరొక వీడియోలో తిరుమల తిరుపతి దేవస్థానం సమాచారంతో మళ్ళీ కలుసుకుందాం. ఓం నమో వెంకటేశాయ.